Okay sir.
Chittoor నియోజకవర్గ ప్రజలకి, ఇరు తెలుగు రాష్ట్ర ప్రజలకి, భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలకి, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలకి అందరికీ తెలుగు నూతన సంవత్సర ఉగాది విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు.
హిందువులు.
ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరికీ మంచి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ కలిగించాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం విశ్వగురువుగా ఎదిగేందుకు ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలని చెప్పి కూడా అందరినీ కోరుతున్నాం. జై హింద్, జై శ్రీరామ్.